Hi students, welcome back to my channel J E E aspirants. మరి JEE జనవరి రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. మరి అందరూ కూడా ఏ కాలేజీలో చేరాలి, మరి ఫీజెస్ ఎంత అవుతాయి అని ఒక మరి కామెంట్స్ కూడా పెడుతున్నారు మన స్టూడెంట్స్. మరి ఎన్ఐటీలు మన ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉన్నాయి కదా. ముప్పై ఎన్ఐటి చూసినట్టయితే మనకి థర్టీ వన్ ఎన్ఐటీస్ ఉండటం జరిగింది. ఇక్కడ థర్టీ వన్ ఎన్ఐటీస్ ఉన్నాయి, ముప్పై ఒకటి ఎన్ఐటీస్ ఉన్నాయి. ఈ ముప్పై ఒకటి ఎన్ఐటీలో ఫీజెస్ ఏ విధంగా ఉంటాయి? ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఎన్ఐటీలో దాదాపు ఈక్వల్గానే ఉంటాయి. ఎందుకంటే అక్కడ జియోగ్రాఫికల్ రీజన్స్ దృష్ట్యా కొన్ని ఎన్ఐటీలు కొద్దిగా అటు ఇటు ఉండొచ్చేమో కానీ almost all ninety percent ninety percent fees ninety ninety percent fees కామన్గా ఉంటాయి అన్ని ఎన్ఐటీల్లో కామన్ కామన్గా ఉంటాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఆ ఎన్ఐటీలో ఫీజెస్ ఎంత ఉంటాయి, హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది, ట్యూషన్ ఫీజు ఎంత ఉంటుంది అని ఈ వీడియోలో డిస్కస్ చేసి, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా మరి మరి ఎవరైతే మరి ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నేను మరి అప్పుడు మనము దీనిలో ఫీజెస్ ఎంత ఉంటాయి, ఫోర్ ఇయర్స్ కలిపి ఫీజెస్ ఎంత ఉంటాయి, హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది, మరి ఈడబ్ల్యూఎస్కి ఓ ఓబీసీ వాళ్ళకి, మరి ముఖ్యంగా ఓబీసీ వాళ్ళకి, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఓ ఏమైనా కన్సెషన్ ఉందా, అసలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏమన్నా మరి రాయితీలు ఉన్నాయా, ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ ఏమన్నా ఉందా అనే విధంగా డిస్కస్ చేద్దాం. మరి చూడండి ఫ్రెండ్స్. మరి మరి parents and N I T fee structure, N I T fee structure గురించి ఆల్రెడీ ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. ఇది N I T fee N O C O B C income above ఐదు లక్షలు, ఐదు లక్షలు అబోవ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఏంటంటే ఇన్కమ్ స్లాబ్ని బట్టి ఉంటుంది. ఇన్కమ్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఒక ఫీజు ఉంటుంది. అబోవ్ ఎన్క ఇన్కమ్ పర్ వాళ్ళకి సంవత్సర ఆదాయము ఐదు లక్షల కంటే ఎక్కువ ఉంటే మరి ఫీజు ఈ విధంగా ఉండటం జరుగుతుంది. సపోజ్ ట్యూషన్ ఫీజు తీసుకోండి, అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ సెమిస్టర్ తీసుకుంటున్నాడు ఇక్కడ. ఇక్కడ ప్రతి ఎన్ఐటిలో కూడా సెమిస్టర్ వైజ్ ఉంటుంది ఫీజెస్. అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటాడు. మనకి ఫోర్ ఇయర్స్ కలిపి ఎనిమిది సెమిస్టర్లు ఉంటాయమ్మా. మనకి ఫోర్ ఇయర్స్ కలిపి ఎనిమిది సెమిస్టర్లు ఉంటాయి. మీకు ఫోర్ ఇయర్స్ కలిపి ఎనిమిది సెమిస్టర్లు మొత్తము ఐదు లక్షల రూపాయలు ట్యూషన్ ఫీజు అవుతుంది. గుర్తుపెట్టుకోండి, నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. మరి ఇదేమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్లో కూడా పెట్టండి, నో ఇష్యూ. ఎందుకంటే నాకు నాకు అన్నీ తెలియవు కదా, నేను కూడా వేరే చోట ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ప్రజెంట్ చేయటం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. I'm not God, నాకు అన్ని కాలేజీల ఫీజెస్ ఏమీ తెలియ మరి తెలుస్తుంది తెలియదు. నాకు కొన్ని కాలేజీలు నేను కలెక్ట్ చేసుకుంటాం జరిగింది. ఆ ఫీజులు అన్నీ చూస్తే ఒక రకంగానే ఉండటం జరిగింది. ఎన్ఐటి థర్టీ వన్ ముప్పై ఒక ఎన్ఐటీలు ఆల్మోస్ట్ ఆల్ ఒకటి మనం ఒక ఎన్ఐటిని తీసుకుని మరి ఆ ఫీజెస్ అయితే చేసాము. అరవై రెండు లక్ష అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ సెమిస్టర్, ఎనిమిది సెమిస్టర్లు కలిపి ఐదు లక్షల రూపాయలు ఉంది. మరి అదర్ ఫీజెస్ వన్ ఇయర్ అంటే వన్ టైం ఫీజెస్ గుర్తుపెట్టుకోండి.
ఈ ఐదు లక్షల రూపాయలు కామన్గా కట్టాలి ఫోర్ ఇయర్స్. మరి వన్ టైం ఫీజెస్ నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వన్ టైం ఫీజెస్ కట్టాలి, నలభై రెండు వేల ఐదు. మరి తర్వాత త్రీ ఇయర్స్కి అదర్ ఫీజెస్, ఇవి అదర్ ఫీజెస్ అంటే ఒక ఫస్ట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కట్టాలి ఫస్ట్ ఇయర్ జాయిన్ అయితే, if you are first year students. అంటే సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ మనము ప్రతి సంవత్సరము ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ప్రతి సంవత్సరం ఏం చేస్తాము, ఇక్కడ ఆల్రెడీ ప్రతి సంవత్సరము పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కట్టాలి. ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు కడతావు, అది ఓకే. సరే సెకండ్ ఇయర్కి వెళ్తావు, సెకండ్ ఇయర్కి వెళితే మరి సెకండ్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ థర్డ్ ఇయర్ కానీ ఫోర్త్ ఇయర్ కానీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాలి. అప్పుడు ఎంత, పన్నెండు వేల ఐదు వందలు ఇంటూ మిగతాది మూడేళ్ళు. ఫస్ట్ ఇయర్ ఎక్కడ జరిగి ఫస్ట్ ఇయర్ నలభై రెండు వేల ఐదు వందలు ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు ఇంటూ మూడు అంటే ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు వేసా. ఇక్కడికి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయింది. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు tuition fee plus other fees కలిపితే ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అవటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టు హాస్టల్ ఫీజు అమ్మ, హాస్టల్ ఫీజు ఇది ఇంపార్టెంట్ ఫీజు కదా. హాస్టల్ ఫీజు, హాస్టల్ కానీ మెస్ ఫీజు కానీ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు పర్ ఇయర్. ఇది గుర్తుపెట్టుకోండి, ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సంవత్సరానికి గుర్తుపెట్టి, తెలుగులోనే చెప్తున్నాను క్లియర్గా. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు ఇంటూ ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు కదా, నాలుగు సంవత్సరాలు అంటే లక్ష యాభై రెండు వేల యాభై రెండు వేలు. మనకి మనకి తప్పు, ఇది చాలా తక్కువ ఫీజే. మీరు తక్కువ ఫీజు అని ఎట్లా అంటారా? మరి హైదరాబాద్లో మీరు బస్ ఫీజే యాభై నలభై వేల రూపాయలు ఉంది, ఫార్టీ కే ఫిఫ్టీ కే అట్లా ఉండటం జరిగింది. బస్ ఫీజు ఆటితో కలిపితే మీకు ఫుడ్ కూడా పెడుతున్నాడు కదా ఇక్కడ, లాడ్జింగ్ మరియు హా హాస్టల్ ఇస్తాడు, రూమ్ రెంట్ ఇస్తాడు. దీనిలోనే room rent plus mess bill కూడా ఉంది. రెండు కలిపితే ఏడు లక్షల ముప్పై రెండు వేలు ఈ ఫోర్ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి ఏడు లక్షల రెండు వేల రూపాయలు. మామూలుగా ఎవరికైతే income greater than five lakhs ఉంటుందో మరి ఓసీ పిల్లలు కానీ ఓబీసీ పిల్లలు కానీ ఉండటం అయితే జరుగుతుంది. వాళ్ళు మాత్రం కట్టాలి, నార్మల్ వాళ్ళు ఏమి వాళ్ళకి ఏమీ డిస్కౌంట్ లేదు. మొత్తం చాలా తక్కువే ఇది కూడా, ఏడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు. ఎందుకంటే ఇది JEE ద్వారా జాయిన్ అవుతే దీనిలో హిడెన్ ఛార్జెస్ ఏమీ ఉండవు, ఒక్క రూపాయి కూడా హిడెన్ ఛార్జెస్ ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే ఇది వేరే ప్రైవేట్ వాళ్ళు అయితే లాభాపేక్ష లాభాపేక్షతో అన్నీ యాడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు విట్లో ఉంది, విట్లో ముప్పై ఒక స్టూడెంట్ చెప్తున్నారు ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు. నేను విట్లో బేస్ ప్రైజ్ మాత్రం చెప్పా, బేస్ ప్రైజ్ మాత్రం చెప్పా. అక్కడ స్టార్ గుర్తుంది, అది గుర్తుపెట్టుకోండి. విట్ ఫీజుల్లోకి వెళ్తే మీకు స్టార్ గుర్తుంది. ఆ స్టార్ గుర్తులో including all after all concession అన్నాడు. నీకు కన్సెషన్ ఇవ్వలేదనుకో, నీకు స్కాలర్షిప్ రాలేదనుకో, we have to pay thirty seven forty seven lakhs అవుతుంది, అవ్వచ్చు. ఎందుకంటే I'm not owner of the VIT. నేను VIT Vellore institute of technology ఓనర్ని కాదు, నేను డైరెక్టర్ కాదు, ప్రిన్సిపల్ని కాదు. కొంతమంది సార్ మీరు మిస్గైడ్ చేస్తున్నారు అంటారు స్టూడెంట్స్. నేను మిస్గైడ్ ఏం చేసి నేను మినిమం బేస్ ప్రైస్ అక్కడ చెప్పడం జరిగింది. సరే, దానిలోకి వెళ్తే ఇక్కడ మనకి అన్ని కలిపి ఏడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు మనకి ఫీజు రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా కిందకి వెళ్తే సరే ఓబీసీ, ఎన్సిఎల్, ఎస్టీ మరి ఎస్సీ ఎస్టీ ఫీజెస్ సంగతి ఏంది అంట. ఇది కంపల్సరిగా క్లియర్గా వినండి, ప్రతి ఒక్క స్టూడెంట్కు పేరెంట్స్కి ఇంపార్టెంట్. ఈ ఫీజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్, మీ యొక్క భవిష్యత్తుని మార్చేస్తారు. ఇప్పుడు O B C, N C L, S C S T fee physical handicap, ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నిల్లు ఫీజెస్. ఓబీసీ ఎన్సిఎల్ కానీ ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇక్కడ జీరో ఫీజెస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి ఏడు లక్షల ముప్పై రెండు వేల నుంచి ఈ ఐదు లక్షల పైన ట్యూషన్ ఫీజు ఉంది కదా, అది తీసివేసాను నేను ఇక్కడ. ఐదు లక్షలు ఉంది కదా ఆల్రెడీ. జస్ట్ సింపుల్గా ఈ ట్యూషన్ ఫీజుని మనం ఎస్సీ ఎస్టీలో నుంచి తీసివేయటం జరిగింది ఇక్కడ. సింపుల్ క్యాలిక్యులేషన్, ఎందుకు ఎందుకంటే ట్యూషన్ ఫీజు నిల్లు కాబట్టి ఏడు లక్షల ముప్పై రెండు ఐదు లక్షలు అంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదులు ఇంక్లూడింగ్ హాస్టల్ ఫీజు. ఇది hostel fee and special fee కలిపి రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందలు. చాలా తక్కువ ఇది, ఫోర్ ఇయర్స్కి చాలా తక్కువ ఫీజు. ఎందుకంటే హాస్టల్ ఉంటున్నాడు కదా మీ అబ్బా అబ్బాయి, మరి హాస్టల్లో మనము హైదరాబాద్లో ఒక్కొక్క బస్కి యాభై వేలు అయితే తీసుకుంటున్నారు. దాంతో కంపేర్ చేస్తే నెలకు యాభై వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు, దాంతో కంపేర్ చేస్తే చాలా తక్కువ. మరి ఇది ఇన్కమ్ ఉన్న వాళ్ళకి, ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే వాళ్ళకి ఇన్కమ్తో సంబంధం లేదు. Irrespective of income they are their tuition fee is zero. మరి అదేవిధంగా ఇక్కడ ఇన్కమ్ లక్ష లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఉంటే, ఇన్కము లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఉంటే ట్యూషన్ ఫీజు ఇది ఈడబ్ల్యూఎస్కి కానీ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకే వర్తించింది. ఇది this is not applicable to S C S T. S C S T వాళ్ళకి ఈ ఫీజు అప్లికబుల్. ఎస్సీ ఎస్టీకి వాళ్ళ పేరెంట్స్ జాబ్ చేసినా సరే వాళ్ళకి జీరో. ఒకటి మనం క్లారిఫై చేద్దాం, ఎందుకంటే మళ్ళీ లేకపోతే కామెంట్ చేస్తారు కదా. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ బాగా రిచ్ అయినా సరే వాళ్ళకి జీరో ఫీజే ఉండటం జరుగుతుంది. ఇక్కడ ఇన్కమ్ ఏం చూడరు. మరి ఇన్కమ్ లక్ష నుంచి ఐదు లక్షల వరకు వీళ్ళకి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వీళ్ళకి ఏంటంటే ట్యూషన్ ఫీజు వచ్చి per semester per sem per sem వచ్చి ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు. అంటే ఎనిమిది సెమిస్టరు అంటే లక్ష ఎనిమిది సెమిస్టర్ లక్ష అరవై వేల రూపాయలు, లక్ష అరవై వేల రూపాయలు ఆరు వందల అరవై నాలుగు రూపాయలు వచ్చింది. మరి అదర్ ఫీజెస్ చూస్తే నలభై రెండు వేల ఐదు వందలు అంటే స్టార్టింగ్ జాయినింగ్ అయ్యేటప్పుడు. మరి మిగతాది పన్నెండు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరము స్పెషల్ ఫీజు కట్టాలి, త్రీ ఇయర్స్ ముప్పై రెండు వేల ఐదు వందలు. మొత్తం కలిపితే రెండు లక్షల నలభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు మరి ఫోర్ ఇయర్స్కి ఉండటం జరుగుతుంది. ఇన్కమ్ ఎవరికి?
ఇన్కము ఇది కండిషను, ఇది ఇన్కమ్ లక్ష నుంచి ఐదు లక్షలు ఉండే వాళ్ళకి మాత్రమే ఈ ఇన్కమ్ ఉంటుంది, రెండు లక్షలు. మరి hostel fee, hostel fee compare చేస్తే ఫోర్ ఇయర్స్కి ఇది హాస్టల్ ఫీజు అందరికీ, నువ్వు ఎస్సీ అయినా ఓబీసీ అయినా ఎస్టీ అయినా అందరు తిండి అనేది మామూలుగానే తింటారు కదా. Food food is common for fee ఎవరు అంటే ముప్పై ఐదు ఎనిమిది వేల నాలుగు వందలు ఇంటూ ఫోర్ ఇయర్స్ లక్ష యాభై రెండు. మొత్తము వీళ్ళకి వీళ్ళకి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు రావటం అయితే జరిగింది. ఎవరికి? లక్ష నుంచి ఐదు లక్షలు ఉండే వాళ్ళకి. ఇది స్టూడెంట్స్. మరి మిగతా వాళ్ళకైతే మరి ఆల్రెడీ చెప్పాము ట్యూషన్ ఫీజు జీరో ఉండటము. మరి ఇదే విధంగా బై డిఫాల్ట్ ఇది ఇన్కమ్ అబవ్ ఐదు లక్షల ఇన్కమ్ ఉంటే వాళ్ళకి ఓసీలు అయినా వీళ్ళకి ఏడు లక్షల ముప్పై రెండు వేలు. అంటే మనకి ట్యూషన్ ఫీజు ఎంత ఎంత అవుతుందంటే మినిమం సెవెన్ పాయింట్ త్రీ టూ. మరి ఇక్కడ ఇక్కడైతే ఎస్సీలకి ఎస్సీలకి రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందలు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి. అదేవిధంగా లక్ష నుంచి ఐదు లక్షలు ఉండే వాళ్ళకైతే ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి రెండు లక్షల మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందలు. ఇక్కడ వీళ్ళకైతే మరి మిగతా వాళ్ళకి నార్మల్ పీపుల్కి ఐదు లక్షల ఇక్కడ ఏడు లక్షల ముప్పై రెండు వేలు అవుతుందమ్మా ఫీజు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది ఏంటంటే వీళ్ళకి డాక్యుమెంట్స్ ఉండే, మీరు ఎన్ఐటి వరంగల్లోకి వెళ్ళినా అక్కడికి వెళ్ళేసి పీడిఎఫ్ ఫైల్ డౌన్లోడ్ చేసుకొని you have download, you can download your mobile, you can. మీరు కూడా ఏంటంటే ఎక్సర్సైజ్ చేయండి, ఇట్లా ఒక నోట్బుక్ మీద అన్నీ రాసుకుని అసలు నేను చెప్పింది కరెక్టా కాదా. కొంతమంది మీరు మీరు మిస్గైడ్ చేస్తున్నారు స్టూడెంట్స్ని అంటున్నారు. అలాంటి పరిస్థితులు రాకుండా నాకు మిస్గైడ్ చేయాల్సిన అవసరం నాకేం లేదు కదా, నాకేముందో చెప్పు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. Whatever is there I have to I have to say అనమాట. అంతేగాని దీనిలో ఎక్కువ పెంచినా నాకేం రాదు, తక్కువ పెంచినా నాకు. మీరు థియరిటికల్గా అర్థం చేసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని గైడ్ చేయటానికి కోసమే నేను వీడియోలు చేస్తున్నాను కాబట్టి నేను కొంతమంది మిస్గైడ్ చేస్తున్నాను. నేను మిస్గైడ్ చేయాల్సిన అవసరమే లేదు. I don't know, I'm not interested to misguide anybody. ఎందుకంటే నాకు బెనిఫిట్ ఏం రాదు కదా. ముందు బెనిఫిట్ ఏం వస్తుందని చూడండి, అది గుర్తుపెట్టుకోండి. బెనిఫిట్ వస్తుందా లేదా, నేను మిస్గైడ్ చేస్తే ఏమైనా బెనిఫిట్ వస్తుందా, చేయకపోతే నాకేమైనా నష్టమా, రాదు కదా. అలాంటప్పుడు మరి ఇది ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందని మీరు కామెంట్లో పెట్టండి, no problem. All the best student, thank you, bye.